మీ ఏజ్ ఎంతండి?
Twenty seven.
Twenty seven ఇయర్స్కే మీరు రాజకీయాల్లోకి వెళ్ళాలనుకుంటున్నారు.
రాజకీయాల్లోకి రావాలని ఫస్ట్ అయితే అనుకోలేదు.
ఓకే.
కానీ ఎప్పుడైతే మాకు రెండు లక్షల ఉద్యోగాలు అని చెప్పేసి వీళ్ళు మాట తప్పిర్రో, కావాలనే ఆ ఉద్దేశంతోనే ఇక్కడ వీళ్ళకి బుద్ధి చెప్పాలి. ఎందుకంటే చదువుకున్న వాళ్ళం రాజకీయం చేయగలను, కానీ రాజకీయ నాయకులు చదువుకోలేరు. అందుకని చెప్పేసి మేము ఇట్లా వీళ్ళకి రాజకీయ బుద్ధులు వీళ్ళవి ఎట్లా ఉన్నాయో చూద్దామని చెప్పేసి మేము ఈ రంగంలోకి రావడం జరిగింది.
ఓకే. సో ఇంతకుముందు కూడా చాలా మంది ఇలా నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తాం, రైతులకి పెన్షన్లు ఇస్తామని రకరకాలుగా మాట్లాడుతూనే ఉంటారు. ఇప్పుడు అధికారంలో ఉన్న వాళ్ళందరూ కూడా మీ దగ్గర నుంచి స్టార్ట్ అయిన వాళ్ళే.
అవును.
యాక్చువల్గా చెప్పాలంటే ఏమంటారు, గాడి ఎక్కిన తర్వాత ఒకటి, గాడి దిగిన తర్వాత ఒకటి, గాడి స్టార్ట్ కాక ముందుకు ఒకటి అనేది ఇవన్నీ మనం వింటుంటూనే ఉంటాము.
అవును. అవునవును.
సో అలాంటి మీకు బాగా రుచి ఉన్నట్టే ఉంటుంది.
అవునవును.
దాని గురించి మీరేం చెప్తారు?
ఏం చెప్తామంటే వాస్తవం ఇది. రాజకీయ నాయకుల ప్రస్థానము నిరుద్యోగులతోనే స్టార్ట్ అవుతుంది. నిరుద్యోగుల వల్లనే వీళ్ళు గద్దెనెక్కుతారు, నిరుద్యోగులు ఆ తర్వాత మర్చిపోతారు. ఇది ఇప్పటిది కాదు, ఆనవాయితీగా తరతరాలుగా నడుస్తూ వస్తూనే ఉంది. కానీ మొన్న జరిగినంత వన్ సైడ్ వారు ఎప్పుడు జరగలే. పది సంవత్సరాల బీఆర్ఎస్ పాలనని కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసము అంత అణచివేత పాలనను కూడా మేము ఎదుర్కొని ధైర్యంగా ముందడుగేసి మహిళలం, ఈవెన్ అమ్మాయిలం కూడా ప్రచారాలకు వెళ్ళి ఇంత కూడా భయపడకుండా కాంగ్ కాంగ్రెస్ పార్టీని గెలిపించి బీఆర్ఎస్ని గద్దె దింపినాం. తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణ కోసం పోరాడిన ఒక మనిషిని, పెద్ద మనిషిని, పది సంవత్సరాలు పాలించిన మనిషినే గద్దె దింపి మేము మిమ్మల్ని అధికారంలోకి తెచ్చినామంటే మా నిరుద్యోగుల పవర్ ఏందో మీకు అర్థం కాలేదా? ఇప్పుడు మీరు ఏం చేస్తున్నారు మరి?
ఇప్పుడు నిరుద్యోగులు అనే పదం ఒక్కటి మెయిన్ మీద మోటోలాగా కనిపిస్తున్నది.
ఎస్,
జనరల్గా బీఆర్ఎస్ టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎలాంటి జాబ్స్ కానీ లేదంటే IT డిపార్ట్మెంట్లలో కానీ అసలు ఏ విధంగా వాళ్ళు జాబ్స్ ఇవ్వలేదా?
వాళ్ళైతే ఇవ్వలే ఇవ్వలేదు.
అస్సలు ఏ కోసాన కోటికి కూడా.
IT ఫీల్డ్లో IT field develop అయింది, అదైతే ఒప్పుకోవాలి. IT field చాలా డెవలప్ అయింది, హైటెక్ సిటీ కానీ మస్తు డెవలప్ అయినాయి అవి, దాంట్లో మాత్రం ఎలాంటి డోకా లేదు. కాకపోతే అందులో సెటిలర్స్ మన తెలంగాణ వాళ్ళు చాలా తక్కువ, ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళకే ఉద్యోగాలు ఎక్కువ ఉన్నాయి.
ఓకే.
మేము మేము మొత్తుకునేది అదే, తెలంగాణ రాష్ట్రం మన కోసం తెచ్చుకున్నాము, నీళ్లు, నిధులు, నియామకాలు. మరి ఆ నియామకాలు మనకెక్కువ శాతం ఉండాలా, పొరుగు రాష్ట్రాల వాళ్ళకి ఎక్కువ ఉండాలా?
అంటే వీళ్ళు కావాలని ఇస్తారంటావా? మనోళ్ళు మనకి ఇంపార్టెంట్, ఓటు బ్యాంక్ ఇక్కడ ఉన్నప్పుడు పక్క రాష్ట్రానికి ఎందుకు ఇస్తారు ఉద్యోగాలు?
ఆ ఫీల్డ్లో ఏమవుతుందంటే ఓన్లీ బీటెక్ చేసిన వాళ్ళు ఏం చేస్తున్నారంటే సబ్జెక్టులు మిగిలిపోయో అట్లా ఏం చేస్తున్నారు, వాళ్ళు ఆగిపోతున్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారు, ఇతర రాష్ట్రాల వాళ్ళని, ఏపీ వాళ్ళని ఎక్కువ తీసుకుంటున్నారు, కర్ణాటక, కేరళ ఇట్లాంటి వాళ్ళని తీసుకున్నారు, ప్రియారిటీ ఎక్కువ ఇస్తున్నారు వాళ్ళకి.
మరి ఫాల్ట్ ఎవరి దగ్గర ఉంది?
గవర్నమెంట్ దగ్గరనే ఉంది.
మరి బ్యాక్లాగ్లు ఉంటాయి, సబ్జెక్టులు ఆగిపోతాయి, ప్రిపరేషన్ ఉండదు, పోనీ అది ఉండదు, ఇవ్వట్లేదు.
ఉన్న వాళ్ళకి ఇస్తున్నారా, ఉన్న వాళ్ళకి ఇస్తున్నారా? ఎస్ ఎస్ అందరూ ఉంది, హండ్రెడ్ పర్సెంట్ ఉంది.
నిరుద్యోగ అనేది ఉంది ఖచ్చితంగా.
నేను అందరూ ఫెయిల్ అవుతారని చెప్పట్లే, కానీ అందులో కూడా మెరిట్ వచ్చిన వాళ్ళు ఉంటారు, ఇంత ప్యాకేజ్ అని మాట్లాడుకొని ఉంటారు.
అలాంటి వారికి మీరు న్యాయం చేయాలి తప్ప, అందులో కూడా ఎక్కువ శాతము ఇక్కడ తెలంగాణలో చదువుకున్న పిల్లలకి అవకాశాలు ఇవ్వండి అని మా వేదన.
మీ వేదన.
వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఇక్కడ క్వాలిఫై అయిన స్టూడెంట్స్ని కాకుండా ఇతర రాష్ట్రాల్లో క్వాలిఫై అయిన స్టూడెంట్స్ని ఎందుకు తెచ్చుకుంటున్నారు అంటే, తెలంగాణలో అంత బాగా చదివేటోళ్ళు లేరా? కేరళ స్టూడెంట్సే బాగా చదువుతారా?
ఎందుకున్నా?
ఏపీ స్టూడెంట్సే బాగా చదువుతారా? మీ రాష్ట్రాన్ని మీరే తక్కువ చేసి ఇతర రాష్ట్రాల పిల్లల్ని ఇక్కడ తీసుకొచ్చి ఉద్యోగాలు ఇచ్చి మీరు మన రాష్ట్రానికి మీరే ద్రోహం చేస్తున్నారు, మన రాష్ట్రాన్ని ఆ పరువు మీరే తగ్గిస్తున్నారని నా ఉద్దేశం.
సరే, పక్క రాష్ట్రం వాళ్ళు ఎంత పర్సంటేజ్ ఉన్నారు మన జాబ్లలో?
వాళ్ళే సెవెంటీ పర్సెంట్ ఉన్నారు, మనమే థర్టీ పర్సెంట్ ఉన్నాము.
థర్టీ పర్సెంట్.
ఈ రివర్స్ అన్నట్టు వాళ్ళు థర్టీ పర్సెంట్ ఉండాలి, మనం సెవెంటీ పర్సెంట్ ఉండాలి. బట్ మీరు ఎక్కడైనా చూడండి, సెటిలర్స్ ఏపీ నుంచి వచ్చిన వాళ్ళు, కేరళ, ఇట్లా దూరం దూరం నుంచి వచ్చిన వాళ్ళే ఎక్కువ ఉంటారు, ఎక్కువ ఉంటారు.
దూరం దూరం నుంచి వచ్చిన వాళ్ళు ఎక్కువ ఉన్నారు. ఇప్పుడు ఉద్యోగాలు ఇవ్వలేదు, నిరుద్యోగులం మేమందరం వాళ్ళని గద్దె దింపి వీళ్ళని ఎక్కించామని చెప్పారు కదా. ఎట్ the same time మీరు కూడా నిరుద్యోగులని ఉపయోగించుకొని మీరు గద్దెనెక్కాలని ఎందుకు అనుకోకూడదు? మేము అసలు మిమ్మల్ని ఎలా నమ్మాలి? మేము అసలు ఒకటి మీది పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ కాదు, మీరు చేస్తారన్న హామీ లేదు.
ఎస్ ఎస్
అండ్ మీ మేనిఫెస్టో చూస్తే కేవలం ఇందులో ఏమున్నాయంటే ఆల్రెడీ ఇవన్నీ ఉన్నాయే, అవి ఆచరణలో ఉన్నాయా లేవా అనేది పక్కన పెట్టేస్తే ఇవన్నీ ఆచరణలో ఉన్న మేనిఫెస్టోలోనే ఉన్నాయి. సో మీరేంటి కొత్తగా మాకు చేసేది? ఈవెన్ నాకు కూడా ఓటర్ ఐడి ఉంది, నేను మీకెందుకు ఓటేయాలి చెప్పండి.
ఎందుకు వేయాలంటే మీరు అన్నారు కదా మీకు రాజకీయ బ్యాక్గ్రౌండ్ లేదు అని. నేను నిరుద్యోగిని కాబట్టి నేను నిరుద్యోగుల మోటోతోనే వస్తున్నా. రేవంత్ రెడ్డి నిరుద్యోగి కాదు, కేసీఆర్ నిరుద్యోగి కాదు. మాకు ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి ఈ మేనిఫెస్టోని వాళ్ళు ఆచరణ లేని మేనిఫెస్టోని వాళ్ళు తీసుకున్నారు. బట్ మేము ఆచరణలోకి తీసుకొస్తామని చెప్పేసి మేము చెప్తున్నాము. ఎందుకంటే వాళ్ళు చేయలేదు కదా, వాళ్ళ అధికారంలో ఉండి వాళ్ళే చేయలేకపోతున్నారు, నువ్వు ఎట్లా చేయగలుగుతావు అని నన్ను అడగొచ్చు. నేను ఎట్లా చేయగలుగుతా అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మాకు ఎన్ని జీవోస్ ఉన్నాయో, దాంట్లో ఎన్ని సమస్యలు ఉన్నాయో, విద్యా వ్యవస్థలో ఎన్ని సమస్యలు ఉన్నాయో వాళ్ళకు తెలియదు. మేము చెప్పే ప్రయత్నం చేసినా వాళ్ళకి అర్థమైతలేదు. ఇప్పుడు మేము దగ్గరికి వెళ్తాం, సార్ ఈ జీవో వల్ల మాకు ప్రాబ్లం అవుతుందంటే ఆ జీవోని అర్థం చేసుకునే స్టేజ్లో ఆ ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ లేరు. ఇంకొకటి విద్యాశాఖ మంత్రినా మనం కలవలేము. ఆ విద్యాశాఖ మంత్రిని కలిసే వెసులుబాటు మాకుంటే కనీసం ఈ జీవోలు, ఈ విద్యా వ్యవస్థలో ఉన్న లోపాలు చెప్పే అవకాశం ఉంటుండే.
అంటే ఓపెన్గా చదువుకున్న వాళ్ళందరూ గద్దెనెక్కిరు, వీళ్ళకి చదువులు రాదు, చెప్పిన అర్థం కాదని ఇండైరెక్ట్గా అంటున్నారా మీరేమైనా?
ఇండైరెక్ట్ ఏంది, డైరెక్టే అంటున్నా, డైరెక్టే అంటున్నా.
ఓకే, డైరెక్ట్గా ఏమంటారు?
అసలు చదువుకోనోళ్ళు గద్దెనెక్కిర్రు, అది తప్పని నేను అనట్లే, రాజకీయం చేయండి, కానీ మా సమస్యలను తెలుసుకునేటట్టు ఒక మంత్రినో కేటాయించండి. కేటాయించినప్పటికీ విద్యాశాఖ ఉంది కదండి, మాకంటూ విద్యాశాఖ మంత్రి ఉన్నారు. ఆ విద్యాశాఖ మంత్రి మా విద్యా వ్యవస్థలో ఏ సమస్యలను తెలుసుకునే బాధ్యత ఉందా లేదా? ఇతరుల మంత్రులు ఏమన్నా కానీ మాకు విద్యాశాఖ మంత్రితో పని, విద్యార్థులం కాబట్టి. ఆ మంత్రి మాకు ఈ రోజు దాకా ఎంతమంది విద్యార్థులను కలిసిర్రు, ఎంతమంది నిరుద్యోగుల సమస్యలు విన్నారు? ముఖ్యమంత్రి విద్యాశాఖ మంత్రి కాకముందు మమ్మల్ని కలిసిన ఆ మంత్రి ఈ రోజు ఎందుకు కలవట్లేదు?
అంటే మీ చేతులారా మీరు మోసపోయారా నిరుద్యోగులందరూ?
చేతులారా మోసపోయాము.
అంటే ప్రతి ఒక్కరి పాలనలో జరిగేది ఇదే కదా. మనం చిన్నప్పటి నుంచి చూసుకుంటే ఈవెన్ మీరు ట్వంటీ సెవెన్ ఇయర్స్ అంటున్నారు, మీ చిన్నప్పటి నుంచి చూస్తున్నా ఈ ప్రాబ్లం వెంటాడుతూనే ఉంటుంది.
హ్మ్. అవునవును. హ్మ్.
రైతులు కూడా ఉరి వేసుకొని చచ్చిపోవడం జరుగుతూనే ఉంటుంది. రకరకాల ప్రాబ్లమ్స్ అన్నీ అన్నిట్లలోనే ఉన్నాయి.
హ్మ్.
ఈ పాలనలో మేము బాగున్నాంరా అని ఈ మీ ట్వంటీ సెవెన్ ఇయర్స్లో ఈ పాలనలో బాగున్నాంరా అని చెప్పేసి ఒక పేరు చెప్పండి మీరు.
ఎవ్వరు లేరు. ఒక వైఎస్ వైఎస్ కాలంలో మంచిగానే ఉన్నాం. నిజం చెప్పాలంటే.
అది ఆంధ్రానా తెలంగాణనా అప్పుడు?
అప్పుడు ఉమ్మడి ఉమ్మడి రాష్ట్రం కదా! మంచిగుంది అప్పుడు పాలన. ఆహ్, కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నప్పుడు మంచిగుంది. మరి వాళ్ళలాగా మీరెందుకు పాలించలేకపోతున్నారు? వాళ్ళు మెగా డీఎస్సీ ఏసిర్రు. యాభై వేల డీఎస్సీ కిరణ్ కుమార్ రెడ్డి.
ఎందుకు ఇప్పుడు ఆంధ్రాలో ఆల్రెడీ బాబు గారు కూడా వేస్తున్నారు కదా.
ఏస్తున్నారు. అదే గదా! పొరుగు రాష్ట్రాల్లో అన్ని అ- అన్ని అభివృద్ధి పథకాలు పొరుగు రాష్ట్రాల నుంచి కూడా ఇన్స్పిరేషన్‌గా తీసుకోండి. ఎవరొద్దంటున్నారు? తీసుకొని మాకు కూడా మెగా డీఎస్సీ వేయండి అంటే మేనిఫెస్టోలో ప్రకటించిన ఇరవై ఐదు వేల మెగా డీఎస్సీ మీరు ఆచరణలోకి ఎందుకు తీసుకురాలేకపోతున్నారు? ఒక్క ఈ పార్టీనే ఎందుకు టార్గెట్ చేస్తున్నారు? అంటే చాలామంది ఇంతకుముందు వచ్చిర్రు, పోయిర్రు రాజకీయ నాయకులు. అప్పటి నుంచి నిరుద్యోగుల సమస్య ఉంది, రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, ఇవన్నీ ఉన్నాయని చెప్తున్నారు కదా!
అవును.
సరే ఉన్నాయి. కానీ బీఆర్ఎస్‌ని మేము అమితంగా ప్రేమించలే.
ఎందుకని మీకు ప్యాకేజీలు రాలేదా?
అంటే ఇప్పుడు ప్యాకేజీలు వస్తున్నాయా?
మీ గురించి బయట టాక్ ప్యాకేజీలో టాకే వస్తుంది, బట్ మనం అది ఫర్దర్గా మాట్లాడుకుందాం.
ఫర్దర్‌గా మాట్లాడుకుందాం. ఓకే. ఓకే. అయితే బీఆర్ఎస్‌ని మేము అమితంగా ఆరాధించలేదు. ఎందుకో తెలీదు గానీ కాంగ్రెస్ పార్టీ అంటే చిన్నప్పటి నుంచైనా అభిమానం. మా తల్లిదండ్రులకైనా, మా తాత ముత్తాతలకైనా అప్పటి నుంచి ఉన్న పార్టీ కదా! కొంచెం కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తు అంటే అదొక ప్రేమ, సెంటిమెంటల్‌గా బాగా బ్రెయిన్‌లో, హార్ట్‌లో ఉండిపోయిందన్నట్టు. హృదయంలో నిలిచిపోయిన గుర్తు అలా పార్టీ అట్లా ఉండిపోయింది. మేము కూడా ఏజెంట్‌గా వెళ్ళడము ఎలక్షన్స్ అప్పుడు ఆ పండగ వాతావరణం చాలా బావుంటుండే. అందుకే ఆ పార్టీ అంటే చాలా ప్రేమ.
ఇప్పుడు నేనేమంటా అంటే పార్టీని చూసి ఓటేయాలా, పార్టీలో ఉన్న మనుషుల్ని చూసి ఓటేయాలా అని అడుగుతా.
మనుషుల్ని చూసే ఓటేయాలి.
మరి మీరు పార్టీ మీద అమితమైన ప్రేమ అంటారు కానీ ఆ పార్టీలో ఎలాంటి చీడ పురుగులు ఉన్నారనేది మీరు చూడట్లేదు.
యెస్. ఇప్పుడు తిట్టేది కూడా చీడ పురుగుల్నే. రేవంత్ రెడ్డినే తిడుతున్నాం. విద్యాశాఖ మంత్రినే తిడుతున్నాం.
రేవంత్ రెడ్డి చీడ పురుగు అంటారా?
ఆ! రేవంత్ రెడ్డి చీడ పురుగు మరి. ఎందుకంటే విద్యాశాఖ మంత్రి ఆయననే. కాబట్టి ఆయననే తిడుతున్నాం. వేరే వాళ్ళని ఎందుకు తిడతాం చెప్పండి? పార్టీని చూసి ఓటేసినామని చెప్తానే ఉన్నాం. పర్సన్స్ ఈ పర్సన్స్ ఉంటారు, పోతారు. పార్టీ ఎప్పటికుంటది? కాంగ్రెస్ పార్టీ. బీఆర్ఎస్ పార్టీ ఎప్పటికుంటది? బీజేపీ ఎప్పటికుంటది? దాంట్లో మనుషులు మారుతారు. మీరు మారినంత ఈజీగా మీ స్వభావాలు మారుతాయి. మీరు మీ స్వభావాలు మా బతుకుల మీద రుద్దుతున్నారు. అది ఎంతవరకు కరెక్ట్ అంటున్నాను నేను.
సో ఇప్పుడు మీ నిరుద్యోగ పోరాటం అంటారు.
హ్మ్.
ఇంకొకటి, సడన్ గా ఈ జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్ లోనే మీరు ఎక్కువ తలదూర్చడానికి అంటే ఇది ఒక ఆపర్చునిటీ లాగా ఫీల్ అవుతున్నారా, లేదంటే దొరికిందే ఛాన్స్ అనుకుంటున్నారా?
అలా ఏం లేదు. మనము ఇప్పుడు రెండు సంవత్సరాల నుంచి నోటిఫికేషన్స్ లేవు అని చెప్పేసి బాధపడుతున్న తరుణంలో మనకి లోకల్ ఎలక్షన్స్ వస్తాయనుకున్నాం ఫస్ట్. ఈ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ వల్ల అవి రాలేదు. ఆ లోపే బై ఎలక్షన్స్ వచ్చినాయి. దురదృష్టవశాత్తు గోపినాథం గారి మరణము, ఆ తర్వాత ఈ ఎలక్షన్ వచ్చింది కాబట్టి ఇక్కడ పోటీ చేయరు జరిగింది. ఒకవేళ నిజంగా లోకల్ ఎలక్షన్స్ వస్తే చాలా మంది నిరుద్యోగులు ఎంపీటీసీ, జెడ్పీటీసీలుగా నామినేషన్ వేస్తున్నారు. ఇది నేను ఈరోజు సింగిల్గా అంటే ఇక్కడ ఎలక్షన్ ఉంది కాబట్టి సింగిల్ పర్సన్గా చెప్తున్నా. రేపటి నాడు మీరే చూడండి, ప్రతి ఊర్లో ప్రతి గ్రామంలో ఈ నోటిఫికేషన్లో ఈ నోటిఫికేషన్ రిలీజ్ అవ్వగానే చాలా మంది నిరుద్యోగులు నామినేషన్ వేస్తున్నారు. వాళ్ళందరినీ నామినేషన్ వేసిన తర్వాత కూడా ఆ ప్రచారంలో కూడా మేము వెళ్తాం, నిరుద్యోగులం వెళ్తాం.
వెళ్తారు. నాకు ఇంకొక డౌట్ ఏమొచ్చిందంటే, మీరు ముస్లిమ్స్, మీరు మీరు ఇప్పటి వరకు చాలా మంది ముస్లిమ్స్ ఎవరు నించోరు, జనరల్గా పొలిటికల్లో చాలా పర్సంటేజ్ తక్కువ. మీరేమైనా నించుంటే మీ ముస్లిం ఓట్స్ అన్ని ఇటు సైడే వస్తాయి. జూబ్లీ హిల్స్లో మాక్సిమం ఉన్నారు ముస్లిమ్స్ పర్సంటేజ్, ఆ ఓట్స్ అన్ని మీరేమైనా పడతాయని ఆశతోని జూబ్లీ హిల్స్లో ట్రై చేస్తున్నారా?
అట్లా ఏం లేదు, నేను చెప్తున్నా కదా, అక్కడ ముస్లిమ్స్ ఉన్నప్పటికీ బీసీలు ఉన్నప్పటికీ అందరూ చాలా ఓటర్స్ ఉన్నారు. కాకపోతే ఫిఫ్టీ పర్సెంట్ ముస్లిమ్స్ ఉన్నారు, fifty percent B C S C S T బిడ్డలు ఉన్నారు. కాకపోతే జూబ్లీ హిల్స్లో ఇంతమంది ఓటర్స్ ఉన్న సంగతి కూడా నాకు తెలియదు. మొత్తానికి మూడు లక్షలకు పైగా ఉన్నారని అంచనా అప్పుడు నేను వెబ్సైట్లో చూసిన అన్నట్టు, ఈ నో ఈ ఎలక్షన్ జరుగుతుంది అన్నప్పుడు వెబ్సైట్లో చూసిన తర్వాత నాకు క్లారిటీ వచ్చింది ఇంతమంది ముస్లిమ్స్ ఉన్నారని. చెప్తున్నా కదా, కాన్సెప్ట్ ఏంటంటే లోకల్ ఎలక్షన్స్ వస్తే అక్కడ నామినేషన్ వేద్దాం అనుకున్నాం, కానీ ఇక్కడ నామినేషన్ ఇక్కడ ఫస్ట్ ప్రక్రియ స్టార్ట్ అయింది కాబట్టి ఇక్కడ వేసేసి.
ఓకే.